హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీతో అయితే మేము ముందుకు వచ్చానండి. దానికోసం అయితే రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. తీసుకొని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనకి chicken dum biryani కదా, రైస్ అయితే మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఫస్ట్ కుక్ చేసుకోవాలండి. నేను వాష్ అయితే చేశాను, బియ్యాన్ని అయితే కడిగాను. వన్ is to two రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవాలి కదా. దీనికి ఈ రైస్కి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి కాబట్టి వన్ is to three రేషియోలో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, వన్ is to three రేషియోలో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని మనమైతే హోల్ హోల్ గరం మసాలాలన్నీ వేసుకొని మనమైతే ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే చేసుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి మన బౌల్ని అయితే స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు మనకు చికెన్ కావాలి కదా, సో ఈ వేరొక కడాయి అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే పోసుకొని హోల్ గరం మసాలా వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసానండి. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసి వేసాను. అవి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేనైతే దీనికోసం హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చికెన్ కూడా తీసుకొని మనం ఉడికించుకోవాలి. మనం ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ మాత్రం ఆయిల్లోనే ఉడికించుకోవాలండి, టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది అనమాట. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి అయితే వేసానండి నేను. వేసుకుని కాస్త అలా ఉడికిన తర్వాత నేను రెండు మీడియం సైజు టమాటాలు అయితే తీసుకున్నానండి. సో నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని కాసేపు అలా కలుపుకొని వదిలేయాలి. ఫ్యూ మినిట్స్ తర్వాత మనము మనకి చికెన్ అనేది ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి ఈ ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేనైతే వీటిలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు దంచుకోవాలన్నమాట. మనము ఎప్పుడైతే బిర్యానీ చేస్తూ ఉంటామో అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ పసుపు అర టీ స్పూన్ వరకే పసుపు యాడ్ చేసుకొని నేనైతే చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి గ్రేవీ కోసం అనేసి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అలా వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే మనం కడ అలా ఫ్యూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి చికెన్ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇంకొంచెం వాటర్ యాడ్ చేశానండి గ్రేవీ కోసం అనేసి. ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని ధనియాల పౌడర్, గరం మసాలా ఒక స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్, అర టీ స్పూన్ అయితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఫ్యూ మినిట్స్ వరకు అయితే అలా వదిలేయాలి.
అలా వదిలేసిన తర్వాత మనకు కావాల్సినటువంటి చికెన్ అనేది ఈ విధంగా ఉడికిపోతుంది. సో ఇందులో నేనైతే కరివేపాకు, కొత్తిమీర వేసానండి. వేసుకొని కలుపుకొని మళ్ళీ ఫ్యూ మినిట్స్ వరకు అయితే అలా వదిలేయాలి. మనకు మ్యాక్సిమం కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, తెలిసిపోతే మనకు ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది కదా. మనకు మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో కలుపుకొని కాసేపు అయితే మనం అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. సో వీడియో చూసిన వారు ఎవరైనా లైక్ చేయండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో మనకు కర్రీ రెడీ అయిపోయింది కదా. ఈ లోపు మనకు రైస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. నేనైతే వేరొక కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న రైస్ని అయితే ఒక లేయర్ వరకు అయితే వేసానండి. వేసిన తర్వాత చికెన్ కూడా మనం ఆ లేయర్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని మరి మళ్ళీ ఒక లేయర్ లేయర్ అయితే రైస్తో మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ లేయర్ మీద మళ్ళీ చికెన్ మళ్ళీ మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అయితే త్రీ లేయర్స్ అయితే వేసుకు నేనైతే త్రీ లేయర్స్ అయితే వేసానండి. త్రీ లేయర్స్ వేసుకొని దమ్ అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా నేను చేసినటువంటి ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే త్రీ లేయర్స్ అయితే వేసానండి. సో దీనికోసం అయితే మనం వెడల్పాటి మందపాటి కడాయి అయితే తీసుకోవాలి. తీసుకుంటే మనకి రైస్ ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, దమ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకొని కొత్తిమీర పుదీనా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే స్కిప్ చేశాను. ఈ విధంగా ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులో వాటర్ పోసి మూత పెట్టి మూ ఆ బౌల్ మీద నుంచి నేనైతే నేను దమ్ వేసిన కడాయి అయితే పెట్టానండి. ఫ్యూ మినిట్స్ తర్వాత నేను చూస్తే దమ్ అయితే ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది. సో బాగా వచ్చింది కదండి రెసిపీ అనేది. రైస్ బాగుంది, మంచిగా వచ్చింది కదా. సో ఇదే అండి ఈ ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి కాస్త నిమ్మకాయ, ఆనియన్, లెమన్ వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. ఇది అండి ఈరోజు recipe. Thank you all of you. Keep.